చందుర్తి మండలం నర్సింగపూర్ గ్రామంలో వెలసిన శ్రీమోహిని కుంట మల్లికార్జున స్వామి ఆలయంలో నెల 15వ తేదీన ఆదివారం స్వామివారి కళ్యాణాన్ని వైభవంగా నిర్వహిస్తున్నట్టు ఆలయ కమిటీ నిర్వాహకులు తెలిపారు. కళ్యాణ వేడుకలకు ఆలయాన్ని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసినట్లు తెలిపారు. కళ్యాణ వేడుకలకు గ్రామస్తులు కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి కళ్యాణాన్ని తిలకించారన్నారు.
భక్తులకు మనవి. శ్రీ మోహినికుంట మల్లికార్జున స్వామి టెంపుల్ ఆదివారం రోజు 15వ తారీఖు నర్సింగాపూర్ గ్రామంలో అత్యధికంగా వైభవంగా కళ్యాణం జరపబడుతుంది. భక్తులు అందరూ హాజరై దేవుని కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాను.
తేదీ 15 డేటు రోజున శ్రీ మోహినికుంట మల్లికార్జున టెంపుల్ కళ్యాణం జరుగును. ఇట్టి కళ్యాణానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొనాలని మన చందుర్తి మండలం, అదే రుద్రంగి మండలం, వేములవాడ మండలం ఉన్న భక్తులందరూ పాల్గొనాలని కోరుతున్నాము. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము.